ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో వచ్చేసి 222వ అధ్యాయం అండి. అగ్ని ఖాండవనమును దహించుట శ్వేతకి కథ. నేను ఎంతవరకు మాట్లాడుకున్నాం? అర్జునుడి దగ్గరకు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన రాగానే తన కష్టాలేవో చెప్పాడు. ఇక ఇమ్మీడియట్గా కూర్చున్నటువంటి కృష్ణుడు అర్జునుడు పైకి లేచారు. అఫ్కోర్స్ ఇంకా కష్టాలు చెప్పలేదు, ఆయన వచ్చి రాగానే స్వాగతం పలికారు. ఆ విప్రుడు ఖాండవన సమీపంలో ఉన్నటువంటి లోకైక వీరుడైన కృష్ణార్జునుడితో ఇలా అన్నాడు: నేను ఎక్కువగా భుజింపశక్తి గల బ్రాహ్మణుడను. నాకు ఆకలి ఎక్కువ, ఎక్కువ తింటూ ఉంటా. ఎల్లప్పుడూ అపరిమితంగా భోజనం చేస్తా. వీరుడైన శ్రీకృష్ణార్జునులారా, నేను మిమ్ములను నాకు తృప్తి కలిగేటట్లు భిక్షను ఇమ్ముని యాచిస్తున్నా. అప్పుడు కృష్ణార్జునుడు అతనితో పలికారు, బ్రాహ్మణుడా, నీకు ఏ అన్నంతో తృప్తి కలుగుతుందో చెప్పు, దాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తామన్నారు. వారిరువురు వీరులు అలా అడిగితే ఆ బ్రాహ్మణ దేవత శ్రీకృష్ణార్జునుడికి ఇలా బదులు చెప్పారు. వీరులారా, నాకు అన్నం మీద ఆకలి లేదు. ముందు మీరు నన్ను అగ్నిదేవునిగా తెలుసుకోండి చెప్పేశాడు. మీరిరువురు నాకు తగిన దానినే సమర్పించండి. ఇంద్రుడు ఎల్లప్పుడూ ఈ కాండవనాన్ని పరిరక్షిస్తున్నాడు. నేను ఆ మహాత్ముని రక్షణలోని ఈ వనాన్ని దహింపలేకున్నాను. ఈ కాండవనంలో ఇంద్రుని మిత్రుడు తక్షకుడు తన పరివారంతో నివసిస్తున్నాడు. ఆ తక్షక గణం కోసం ఇంద్రుడు ఈ వనాన్ని కాపాడుతున్నాడు. తక్షకుని కారణంగా ఇక్కడ ఇంకా అనేక ప్రాణులను కాపాడుతున్నాడు. ఇంద్రుని ప్రభావంతో ఈ వనాన్ని దహించాలనే తలంపు ఉన్నా దహింపలేకపోతున్నాను. మండిపోయే ఈ వనాన్ని ఇంద్రుడు జలధారతో ఆర్పివేస్తున్నాడు. ఈ వనాన్ని దహించాలనే నా కోరిక కానీ ఇంద్రుని ప్రభావం చేత దహించలేకపోతున్నా. అంటే ఇది దహించాలని నా కోరిక, కానీ ఇంద్రుని యొక్క ప్రభావంతో దహించలేకపోతున్నా. అస్త్రవేత్తలు మీరు సహాయంగా వస్తే ఖాండవనాన్ని దహిస్తా. ఈ అభిప్రాయంతో మీ దగ్గరకు వచ్చాను. ఇదే నాకు కావలసిన అన్నం అన్నాడు. అస్త్ర విద్యా విశారదులు మీరిరువురు నేను ఈ వనాన్ని దహిస్తున్నప్పుడు కురిసే వర్షధారలను ఈ వనం నుంచి నలుదిక్కులకు పోయే ప్రాణులను నివారించగలరు. నేను ఈ వనాన్ని దహిస్తూ ఉంటా, వర్షం పడద్దు. నేను ఈ వనాన్ని దహిస్తూ ఉంటా, ఈ వనంలోంచి ఏ ప్రాణి కూడా బయటికి వెళ్ళొద్దు. ఇంద్రుడు రక్షించే నానా ప్రాణులను ఖాండవనాన్ని అగ్ని ఎందుకు దహించాలని భావించాడు? ఇది నానా ప్రాణులకు ఆశ్రయమిస్తోంది కదా అని చెప్పేసి జనమేజయుడు వైశంపాయన్ని అడిగాడు. ద్విజోత్తమ, కోపించిన అగ్నిదేవుడు ఈ ఖాండవనాన్ని దహిస్తాను అనటం వలన ఇందులకు బలమైన కారణం ఏదో ఉండాలి కదా. విప్రోత్తమ, పూర్వకాలంలో జరిగిన ఖాండవన దహనాన్ని గురించి నేను పూర్తిగా వినగోరుతున్నానని చెప్పేసి జనమేజయుడు వైశంపాయన్ని అడిగాడు. వైశంపాయనుడు చెబుతున్నాడు, జనమేజయ, పూర్తి వృత్తాంతాన్ని ఉన్నది ఉన్నట్లుగా వివరిస్తాను. ఏ కారణంగా అగ్ని ఖాండవ దహనం కోరినాడో విను.
ఖాండవన వినాశ రూపమైనటువంటి గాథ పూర్వం ఋషులచే చెప్పబడింది. దాన్ని నేను నీకు వివరంగా చెబుతాను. ఇంద్ర సమ ప్రభావము బల పౌరుషాలు గల శ్వేతకి అనే రాజు పూర్వకాలంలో ప్రసిద్ధి పొంది ఉన్నాడు. అతనితో సమానమైనటువంటి దానశీలి, బుద్ధిమంతుడు, యజ్ఞకర్త మరొకడు లేడు. సమగ్ర దక్షిణలు ఇచ్చి గొప్ప గొప్ప యజ్ఞాలు ఎన్నింటినో చేశాడు. ప్రతిదినం అతని ఆలోచనలో యజ్ఞాలు, వాటికి తగిన దానాలు మాత్రమే ఉంటాయి. యజ్ఞ కర్మలను ఆరంభించడం, వాటికి కావలసిన దక్షిణలు సమకూర్చడమే అతనికి ఇష్టం. ఈ విధంగా ఋత్విజులతో కలిసి బుద్ధిమంతుడు శ్వేతకి యజ్ఞాలలో నిరంతరం దీక్షితుడై ఉన్నాడు. అతని యజ్ఞాలలో ఋత్విక్కులందరి కళ్ళు పొగచే ఆవరింపబడి కనపడకుండా పోతున్నాయి. దీర్ఘకాలం ఆహుతి ప్రధానంచే అందరూ ఖిన్నులై రాజును విడిచిపెట్టారు. అప్పుడు రాజు మరలా వారిని యజ్ఞాల కోసం ప్రేరేపించాడు. నేత్రాల చూపు కోల్పోయి వారు యజ్ఞాలకు రాలేదు. రాజు వారి అనుమతి గైకొని ఇతరులతో క్రతువులను పూర్తి చేశాడు. ఈ విధంగా యజ్ఞపరాయణుడైనటువంటి రాజు ఒక సంకల్పం చేసి 100 సంవత్సరాలు సత్రయాగం చేయ నిశ్చయించాడు. కానీ ఆ మహాత్ముని యజ్ఞాన్ని సమాప్తి చేయగల ఋత్విజులు దొరకలేదు. మహా యశస్వి శ్వేతకి అతని స్నేహితులతో కలిసి ఈ యజ్ఞం కోసం గొప్ప ప్రయత్నం చేశాడు. ఋత్విక్కుల పాదాలపై పడి స్వాంత వచనాలతో, దానంతో అలసత్వం విడిచి వారిని యజ్ఞం చేయటం కోసం ప్రార్థించాడు. వారు అతని మనోరథాన్ని సఫలం చేయలేదు. అప్పుడు రాజర్షి శ్వేతకి కోపించి ఆశ్రమంలోని మహర్షులతో అన్నాడు, బ్రాహ్మణులారా, నేను పతితుడినై మీ శుశ్రూష చేయలేని వాడినైనచో మీకు నిందితుడినై విడువ తగిన వాడను అయ్యాను. నా ఈ క్రతుబద్ధ విషయం క్షమించాలి, నా ఈ క్రతుసద్ధ విషయంలో మిమ్ములను బాధించడం నాకు ఇష్టం లేదు. అపరాధం చేయకుండానే మీరు నన్ను విడిచిపోవటం యుక్తం కాదు. నేను మీ శరణు కోరాను, మీరు దయతో నాపై ప్రసన్నులు కండి. ద్విజోత్తములారా, నేను కార్యార్థినై శాంత వచనాలతో దానాలతో మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. మీ సేవతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయ సంకల్పించాను. మీరు ద్వేషభావంతో నన్ను పరిత్యజించాలని అనుకుంటే నేను యజ్ఞం చేయించడానికి ఇతర ఋత్విక్కులను వేడుకుంటాను అని పలికి శ్వేతకి ఊరుకున్నాడు. యజ్ఞం చేయించే సామర్థ్యం లేని ఆ ఋత్విక్కులు కోపించి రాజుతో ఇలా అన్నారు, రాజా, నీ యజ్ఞ కర్మలు ఎల్లప్పుడూ కొనసాగుతూ ఉన్నాయి. నిత్యం కర్మలలో లగ్నమై మేం పూర్తిగా అలసిపోయాం. అలసిన మమ్మలను నీవు విడవటం యుక్తమైంది కాదు. ఈ దశలో బుద్ధి మందగించి నీవు తొందరపడితే శివుని దగ్గరకు పోయి యాజకత్వం ఆచరింపమని ప్రార్థించు అని చెప్పేసి అన్నారు. బ్రాహ్మణుల నిందావాక్యాలను విని శ్వేతకి కోపించాడు. కఠినంగా నియమాల్ని పాటిస్తూ జితేంద్రియుడై ఉపవాసంతో శివుణ్ణి ఆరాధిస్తూ చాలా కాలం తపస్సు చేశాడు. 12వ రోజున ఒక్కొక్కసారి, 16వ రోజున ఒక్కొక్కసారి ఆ రాజు కందమూల ఫలాలను భుజించేవాడు. అతడు రెండు చేతులు పైకెత్తి కనురెప్పపాటు లేక కొయ్యి వలె కదలక ఏకాగ్ర చిత్తంతో 6 నెలలు ఉన్నాడు. గొప్ప తపస్సు చేస్తూ నియమపాలన తత్పరుడైనటువంటి ఆ రాజు పట్ల ప్రసన్నుడై శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వాత్సల్యం ప్రదర్శిస్తూ గంభీరమైనటువంటి కంఠస్వరంతో శివుడు రాజును ఉద్దేశించి అన్నాడు, రాజశ్రేష్ఠుడా, నీ తపస్సుకు మిక్కిలి సంతసించాను. నీకు శుభం కలుగుతుంది. నీకు ఏ వరం కావాలో అది కోరుకో. అమిత తేజస్వి అయినటువంటి శంకరుని మాటలు విని పరమాత్మ పరమాత్మ అయిన శివునికి నమస్కరించి శ్వేతకి ఇలా అన్నాడు. దేవదేవేశ, సర్వలోకాలకు వంజులైన మీరు నా పట్ల ప్రసన్నులైతే స్వయంగా మీరు నాచే యజ్ఞాలు చేయించండి. రాజవచనాలు విని శివుడు ప్రసన్నుడే చిరునవ్వుతో ఇట్లు పలికాడు. ఏమని? రాజా, యజ్ఞం చేయించడం నా కర్తవ్యం కాదు. కానీ ఈ వరం కోసం నీవు గొప్ప తపస్సు చేశావు. ఒక నియమంపై నేను నీకు యాజకత్వం ఆచరిస్తాను. అప్పుడు రుద్రుడు శివుడు చెప్తున్నాడు, రాజశ్రేష్ఠుడా, ఏకాగ్ర చిత్తంతో బ్రహ్మచారివై 12 సంవత్సరాలు ఎగతెగని ఆజ్యధారలతో అగ్నిని తృప్తిపరిస్తే నీ కోరికను నేను తీర్చగలను అన్నాడు. ఇలా రుద్రుడు చెబితే మనుజాధిపుడైనటువంటి శ్వేతకి శూలపాణి చెప్పినట్లు చేశాడు. 12 సంవత్సరాలు పూర్తి అయ్యాక శంకరుడు తిరిగి వచ్చాడు. లోకాలను సృజించగల శంకరుడు మిక్కిలి ప్రీతితో ప్రత్యక్షమై శ్వేతకను చూస్తూనే ఇలా అన్నాడు. రాజా, నీవు వేదోక్తమైనటువంటి కర్మచే నన్ను సంతృప్తిపరిచావు. శత్రు తాపనుడా, శాస్త్రవిధిగా యజ్ఞాలను చేయించే అధికారం బ్రాహ్మణులకే ఉంది. కావున నేను నీకు యజ్ఞాన్ని చేయింపలేను. భూమిపై నా అంశతో అవతరించినటువంటి ఒక ద్విజశ్రేష్ఠుడు ఉన్నాడు. ఆయన నామధేయం దుర్వాసుడు. అతడే నీచే యజ్ఞాలను నా ఆజ్ఞానుసారం చేయిస్తాడు. నీవు సామాగ్రిని సిద్ధం చేసుకో అన్నాడు. రుద్రుడు చెప్పిన మాటలు విని శ్వేతక సంతోషంతో తన నగరానికి తిరిగి వచ్చి యజ్ఞ సామాగ్రిని అంతా సిద్ధం చేశాడు. రాజు శ్వేతకి యజ్ఞ సామాగ్రిని సిద్ధం చేసుకుని రుద్రుని వద్దకు పోయి సామాగ్రి సాధనాలు సిద్ధమైనాయని, నీ అనుగ్రహంతో రేపే దీక్షితుడును అగుదును అని విన్నవించాడు. ఆ రాజవచనాలు విని రుద్రుడు దుర్వాసును పిలిపించి అతనితో ఇలా అన్నాడు. ఈ రాజు దోషరహితుడు, నామధేయ శ్వేతకి, నా ఆజ్ఞానుసారం ద్విజోత్తమ ఇతనిచే యజ్ఞాలు చేపించు. అది విని దుర్వాసుడు చాలా బాగున్నది అట్లే అని అంగీకరించాడు. యథాకాలంగా విధిపూర్వకంగా యజ్ఞం ప్రారంభమైంది. శాస్త్రానుసారం కార్యక్రమం పూర్తయింది. దక్షిణలు కూడా బాగా ఇవ్వబడ్డాయి. శ్వేతక చేసినటువంటి యజ్ఞం పూర్తయింది. మహా తేజస్సులు ఋత్విజులందరూ దుర్వాసును అనుమతి పొంది వారి వారి నివాసాలకు బయలుదేరి వెళ్ళారు. అదృష్టవంతుడు శ్వేతకి వేద పారకులైన బ్రాహ్మణోత్తములు పూజలు అందుకుంటూ వంది మాగదుల స్తోత్రాలు వింటూ పౌరుల అభినందనలతో నగరంలో ప్రవేశించాడు. ఆ రాజశ్రేష్ఠుడు రాజర్షి శ్వేతకి చాలా కాలం పరిపాలన చేసి సదస్సులతో ఋత్విజులతో కూడి స్వర్గానికి చేరాడు. ఆ సత్రయాగంలో అగ్ని 12 సంవత్సరాలు నిరంతర హవిస్సును తాగాడు. అద్వితీయమైనటువంటి ఆ యజ్ఞంలో ఎల్లప్పుడూ నేతిదారులను ఆస్వాదించడంతో అగ్నికి చాలా తృప్తి కలిగింది. తర్వాత యజ్ఞకర్తలిచ్చే హవిస్సును గ్రహించే శక్తి నశించింది. అగ్ని రంగు తెల్లబడి పూర్వవర్ణాన్ని కోల్పోయాడు. అప్పుడు అగ్నిలో పూర్తిగా మార్పు వచ్చింది. తేజస్సు తగ్గింది. మానసిక శ్రమ అతను కృంగదీసింది. ఆ అగ్ని తనను తేజోహీనుడిగా తెలుసుకుని లోకపూజ్యుడైన బ్రహ్మ యొక్క నివాసానికి వెళ్ళాడు. అక్కడ ఆసీనుడైనటువంటి బ్రహ్మను చూచి ఇలా పలికాడు. భగవంతుడా, శ్వేతకి మహారాజు తన యజ్ఞంతో నన్ను ఎక్కువగా తృప్తిపరిచాడు. నాకు హవిస్సులను గ్రహించడంలో ఆ రుచి కలిగింది. దానిని తొలగించుకునే శక్తి లేదు.
క్షమించాలి, నాకు హవ్యస్సులను గ్రహించడంలో అరుచి కలిగింది. అంటే హవ్యస్సుల సమస్య నేను ఆ టేస్ట్ చేయలేకపోతున్నా, దానిని తొలగించుకునే శక్తి లేదు, తేజస్సు కోల్పోయాను, బలహీనుడినయ్యాను. నీ అనుగ్రహంతో పూర్వ శక్తిని స్థిరంగా పొందాలని భావిస్తున్నాను అన్నాడు. అగ్నిదేవుని మాటలు విని బ్రహ్మ చిరునవ్వుతో ఇలా అన్నాడు. హవ్యవాహన, నీచే 12 సంవత్సరాలు పూర్తిగా వసుధర రూపంలో నేతి ధరలు గ్రోలబడ్డాయి. కావున నీకు వైవర్ణం, మానసిక శ్రమ, అసక్తత ఏర్పడ్డాయి. నీవు తేజస్సును కోల్పోయావని విచారింపకు. నీవు తిరిగి పూర్వపు స్థాయిని పొందుతావు. నేను సమయం వచ్చినప్పుడు నీ అరుచుని పోగొడతాను. అంటే అగైన మరల నీ రుచి గ్రంథులు నీకు వస్తాయ్యా అన్నాడు. పూర్వం దేవతల ఆజ్ఞానుసారం నీచే రాక్షసుని నివాసనమైనటువంటి ఖాండవ వనం దహింపబడింది. ఇప్పుడు అక్కడ అన్ని రకాల జీవజంతువులు నివసించసాగాయి. వాటిని దహించడం ద్వారా వారి క్రొవ్వుచే నీవు స్వస్థుడు కాగలవని చెప్పేసి అన్నారు. సో ఖాండవనం రాక్షస నివాసం అన్నమాట. ఓకే, ఆ ఖాండవనాన్ని దహించడానికి శీఘ్రంగా పో. నీ విఆర్ ఓకే, శీఘ్రంగా వెళ్ళు, నీ అరుచి నుండి బయటపడతావు. పరమేశ్వర ముఖం నుంచి వెలువడ్డ ఆ మాటలు విని అగ్ని వేగంతో ఆ ప్రదేశానికి చేరాడు. ఖాండవనానికి చేరి తన బలమంతా కూడదీసుకుని వాయు ప్రేరణ చే కోపించి దహించే యత్నం చేశాడు. భగభగ మండుతున్న ఖాండవనాన్ని చూచి అక్కడ ప్రాణులందరూ అగ్నిని చల్లార్చడానికి తమ తమ ప్రయత్నాలు చేశారు. వందల వేల కొద్ది ఏనుగులు తమ తొండాలతో తొందరగా జలాన్ని నింపుకుని కోపించి అగ్నిని ఆర్పివేశాయి. ఎన్నో పడగలున్న సర్పాలను క్రోధంతో వడివడిగా తమ శిరస్సులతో జలధారలను అగ్నిపై విడిచాయి. ఆ విధంగా అక్కడ మిగిలిన ప్రాణులను కూడా తమ తమ శక్తానుసారం ధూళిని చిమ్మటం మొదలైన పనుల ద్వారా అగ్నిని ఆర్పివేశాయి. ఈ ప్రకారంగా మరలా మరలా ప్రజ్వలితుడై అగ్ని 7 పర్యాలు ప్రజ్వలింపజేసిన ఖాండవనాన్ని దహింపలేకపోయాడు. మరి ఇప్పుడైనా దహిస్తాడా లేదా, రేపు డిస్కస్ చేద్దాం.